Hai friends, అందరికీ నమస్కారం. నా పేరు మురళి. మేము విజయవాడ నుంచి నాగపూర్ కోర్సు గురించి వచ్చాము. ఇక్కడ వచ్చి నుంచి సార్ ఇక్కడ చాలా వర్షం అయితే పడుతుంది. ఇక్కడ చూడవచ్చును, ఇది చాలా చాలా అంటే ఇది కొంచెం ఓల్డ్ బిల్డింగ్స్ చూడండి, ఎంత ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. అంటే ఈ లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఇదేంటంటే ఇది మన దేశంలోనే చాలా పెద్ద అండి సివిల్ డిఫెన్స్ అని ఉంటుంది. ఏదైనా ఎక్కడైనా మన దేశంలోట ప్రమాదాలు జరిగినప్పుడు అంటే విపత్తులు వస్తాయి కదండి, మనం అనుకోకుండా వచ్చేటప్పుడు ఈ సివిల్ వాళ్ళు ఫోర్స్ కన్నా ముందు ఉండి హెల్ప్ చేస్తారు ప్రజలకి. అదేనండి ఈ సివిల్ డిఫెన్స్ అకాడమీ. ఇది నాగపూర్లో చాలా పెద్ద అకాడమీ అండి. అంటే ఇక్కడ ఓన్లీ కోర్సులే జరుగుతాయండి. అది నేను అందులోట ఒక ముఖ్యమైన కోర్సు చేయడానికి గురించి నేను ఇక్కడికి వచ్చాము. చెప్పే ముందు ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నేను చాలా పెడతాను, కానీ చాలామంది చూస్తున్నారు చూడంటే లైక్ అంటే ఏం చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదంతే చాలా పెద్దదండి ఇది ఈ అకాడమీ. ఇక్కడైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లాసులు జరుగుతుంటాయి. అంటే ఈ క్లాసులు ఇప్పుడు క్లాసులు జరుగుతాయంటే ఒక 3 రకాలుగా జరుగుతాయండి. అంటే ఇప్పుడు క్లాస్ చెప్పితే మనకి రాదు కదండి, అంటే ఆ సబ్జెక్ట్ అర్థమైపోతుంది కదా. క్లాసు చెప్తారు, నెక్స్ట్ అనికి మనకి ప్రాక్టికల్గా చేయిస్తారు, అనికి మళ్ళీ ఏంటంటే గ్రౌండ్ లోడ్ కూడా చేయిస్తారండి. మన చేత మన ప్రాక్టికల్ చేయిస్తారు, గ్రౌండ్ లోడ్ కూడా మళ్ళీ చేయిస్తారు, రూమ్ లోడ్ చేయిస్తారు, మళ్ళీ గ్రౌండ్ లోడ్ కూడా చేయిస్తారండి. ఇవన్నీ కూడాను డెమోన్స్ట్రేషన్ ఇస్తారండి. అదే మన లెసన్ చెప్తారు, డెమోన్స్ట్రేషన్ ఇస్తారు, నెక్స్ట్ ప్రాక్టికల్గా మనకి చేయిస్తారు. ఇలా చెప్పడం వల్ల ఇదైతే నేను ఇన్ని సంవత్సరాలు, నాకు ఇప్పుడు 17 సంవత్సరాలు సర్వీస్ అవుతుంది సార్, 17కి ఎక్కువ అయిపోతుంది. సో అంటే ఇట్లాంటిది మాత్రం ఎక్కడ అకాడమీ నేను అంటే ఇంత బాగా ఇక్కడ అరేంజ్మెంట్ కానీ, సో చెప్పే విధానం కానీ చాలా బాగా అంటే ఇక్కడ ఒక బాగున్నది. ఇక్కడ మీరు చూడవచ్చును మంచి రూమ్స్. అంటే ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా అంటే ఒక లెసన్ చెప్పాడంటే ఉండవలసినవి అన్నీ కూడా ఇక్కడ ఒక చాలా అరేంజ్మెంట్ చేసి ఇక్కడ ఉన్నాయి. చాలా బాగా అంటే ఇక్కడ ఒక ఒకరి తర్వాత అంటే ఇవంటే పీరియడ్స్ ఉంటాయండి, 40 minutes 40 minutes. చాలా బాగా అంటే మనకి లెసన్స్ అయితే వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నెక్స్ట్ అప్పుడే డెమోన్స్ట్రేషన్ కూడా ఇస్తారు. ఇవన్నీ కూడా చూడండి, గ్రౌండ్ రూల్స్. నెక్స్ట్ మొబైల్ అయితే ఎలా ఉండదు సార్. ఇది మొబైల్స్ కూడాను మనము అక్కడ చిన్న చిన్న ఉంటాయి మొబైల్స్ పెట్టుకోవడానికి అన్నిటి కూడాను. ఇవంతా క్లాస్ రూమ్ ఇది చూడండి, డెమోన్స్ట్రేషన్ అని ఇట్లా ఇస్తారు. ఇది మాకు ఫస్ట్ రోజు అనమాట. మాకు 1 month ఇది ట్రైనింగ్. ఫస్ట్ రోజు ఇది మాకు ఎట్లా అంటే ఇవి 3 డేస్కి మాకు టెస్ట్ ఉంటుందండి. ఫస్ట్ ఎంఎఫ్ఆర్ అని అంటే ఇది ఆల్రెడీ మాకు బేసిక్లో ఇవన్నీ కూడా అయిపోయేవి. సో అంటే ఇక్కడ మనకేంటంటే కొత్తగా అంటే మళ్ళీ రిఫ్రెషింగ్ చేస్తున్నారు. అని గురించి మనము ఈ 3 రోజులు ఇచ్చిన తర్వాత టెస్ట్ ఉంటుంది. టెస్ట్లో మనము స్వతహాగా మనం లెసన్ అంటే ఏదైనా మనకు ఒక లెసన్ అంటే కొన్ని ఎక్విప్మెంట్ ఇస్తారు, కొన్ని ఏదైనా ఒక లెసన్ ఇస్తారు. ఆయన భారం అని గురించి మనం చెప్పాలి నిల్చొని, అంటే ఆయన గురించి ఒక లెసన్ ప్లాన్ తయారు చేసుకొని వాళ్ళకి మనం చెప్పాలి. అంటే అక్కడ ఉన్న క్లాస్కు మేము అందరం 30 నెంబర్స్ అంటే 28 నెంబర్స్ వాళ్ళ ముందు మనం నిల్చొని చెప్పే విధానం మనకు రావాలి. అంటే ఎలా ఎలా చెప్పాలనేది. ఇక్కడైతే మాకు ఇక్కడ ఉన్న వస్తాదులు కూడా అందరూ చాలా గుడ్ అండి. అంటే చెప్పే విధానం బాగుందండి. ఇప్పుడు వరకు చాలా నేను ట్రైనింగ్లు చేశాను. సో అంటే CRPF trainings, next cobra trainings, next ఇక్కడ NDRFలో అయితే 6 months only ట్రైనింగే ఉంటుంది. ఇవి కూడాను చాలా దగ్గర నేను గోవా అని, కలకత్తా అని, నెక్స్ట్ బెంగళూరు, ఇవన్నీ చాలా దగ్గర నేను చేశానండి కోర్సులు. సో అంటే ఇట్లాగైనా ఎవరు అంటే అంత క్లారిటీగా అంటే మనకి నిల్చొని చెప్పే విధానాన్ని అంటే ఒక టీచింగ్ అంటే టీచర్గా మనకి ఎట్లా మనం చెప్పగలము అనే విధానాన్ని కూడా వీళ్ళు నేర్పించారు. చాలా బాగా అండి. నాకైతే చాలా నచ్చింది. సో అంటే అని గురించి అని నేను కూడాను వచ్చాను సార్. అంటే ఈ బిల్డింగ్ ఇచ్చి అంటే ఇక్కడ నేర్చుకుంటే ఎప్పుడైనా మనకి ఫ్యూచర్లో మన పిల్లలకు కూడా చెప్పడానికి బాగుంటుంది. అందు గురించి వచ్చామండి ఇక్కడికి. ఈ వీడియో మీకు నచ్చినట్టు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది కూడా అండి ఇక్కడ మేము ఇలాగా డెమోన్స్ట్రేషన్ ఇవ్వడము అంటే ఎవరైనా బాగా దెబ్బలు తగిలి పడిపోతే ఎట్లా మనం అలా ట్రీట్ చేయాలి, CPR ఎలాగ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఇక్కడ చాలా బాగా వీళ్ళు చెప్తారండి. అలాగా ఫ్లిప్ చార్ట్ పెట్టాలండి. ఫ్లిప్ చూడండి, బోర్డు మీద ఫ్లిప్ చార్ట్ పెట్టాలి. లేదు నువ్వు లెసన్ చెప్తామన్నా ఓకేని, నువ్వు చూడకుండా చెప్తామన్నా ఓకేనండి. నీకు ఎలాగ చెప్పినా, ఎందుకంటే ఇక్కడ ఎలా చెప్పినా మనం చెప్పడం కావాలి. ఓకే, thank you, ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం సార్. Thank you.